మనం లెఫ్ట్ ఓవర్ రైస్ తోటి curd rice చేసుకోవడం ఎలాగో చూద్దాము. ఇవాళ మనము ఎలా తీసుకుని ఒక లెఫ్ట్ ఓవర్ రైస్ ఎంత ఉందో చూసుకుని దానికి తగ్గట్టు మనము ఉప్పును కొంచెం కర్డ్ వేసుకోవాలండి. ఇలా కర్డ్ కూడా వేసుకోవాలి మనం. కర్డ్ వేసుకుని బాగా కలుపుకోవాలండి ఇందులో. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. చూసారు కదండి, నేను సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇది బాగా కలుపుకుందాము. సో నేను హ్యాండ్ పెట్టేసానండి. హ్యాండ్ పెట్టేసి నేను కలుపుకున్నాను. చూసారు కదా, మనకు ఉండల్లా లేకుండా అన్నం రైస్ని చక్కగా నీట్గా ఇలా చేసుకుని కలుపుకోవాలి. ఉప్పు అది సరిపోయిందా లేదా చూసుకోవాలండి. లేదంటే తెలుసు అంటే కనుక మీకు సరిపడా ఉప్పు వేసుకోవడమే. అలాగా నేను హ్యాండ్ పెట్టేసాను ఏమనుకోవద్దండి. కొన్ని కొన్ని ఐటమ్స్కి హ్యాండ్ తోటి చేస్తేనే బాగుంటాయి. స్పూన్ తోటి కలిపితే అది పై పైన కలుస్తుంది కానీ లోపల వరకు కలవదండి. చూసారు కదండి, చక్కగా నీట్గా కలుపుకున్నాము. ఇప్పుడు ఇందులో పోపు వేసుకుందాము. సో ఈ లోపల మనము కొంచెము కర్డ్ రైస్లోకి కొంచెం వడియాలు అవి కూడా వేయించుకుందామండి. ఇక్కడ నేను ఒక 3 వెరైటీస్ వడియాలండి. ఇవన్నీ హోమ్ మేడే. వీటిని పిండి వడియాలు అంటాం కదా అవి. నెక్స్ట్ ఇవి చల్లమిరపకాయలు అంటాం కదండి, అవి కర్డ్ రైస్కి సూపర్ ఉంటాయి. నెక్స్ట్ ఇవి సగ్గుబియ్యం వడియాలండి. అదే ఇవి సగ్గుబియ్యం కాదు, ఇవి సగ్గుబియ్యం. నెక్స్ట్ ఇవి ఆవిరి వడియాలు అంటాం కదండి అవి. ఇంట్లో మా మదరు వాళ్ళు, మా సిస్టర్ వాళ్ళు పెట్టించారండి, నాకు పాపతో అవ్వదని చెప్పి. సో ఇవన్నీ ఇప్పుడు వేయించుకుందాము మనం. నూనెలో నేను ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకోవాలండి. అదండి, ఆయిల్ హీట్ ఎక్కనిచ్చి ఇవన్నీ వేయించుకుందాము. చూసారు కదండి, మిరపకాయలు వేగిపోయాయి, అలాగే పిండి వడియాలు వేగిపోయాయి, ఆవిరి వడియాలు వేగిపోయాయి, సగ్గుబియ్యం వడియాలు వేగిపోయాయి. సో మనం ఇలాగా వేయించుకుని ఉంచుకున్నాం కదండి. ఇప్పుడు మనము మళ్ళీ తవా పెట్టుకుందాము. తవా పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆన్ చేసుకుని ఇందులో మనము హాఫ్ అంటే హాఫ్ స్పూను గీ వేసుకుందామండి. ఒక 1 స్పూను గీ వేసుకున్నాము. అలాగే కొంచెం అంటే కొంచెము ఆయిల్ కూడా యాడ్ చేసుకుందామండి. ఎక్కువ వేసుకోకూడదండి, కర్డ్ రైస్కి బాగోదు మళ్ళీను, కొంచెం వేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వేగుతూ ఉంటుంది కదండి. ఇందులో మనం కొంచెం అంటే కొంచెం మెంతులు వేయించుకోవాలండి, హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలకు కూడా పెడతాం కదా, అందుకని ఆ మెంతులు కొంచెం వేగాక అప్పుడు మనము ఆవాలు వేసుకుందామండి. మెంతులు చూస్తారు కదా, కొంచెం రెడ్డిష్ వస్తున్నాయి. ఇప్పుడు ఇందులో మనము లైట్గా ఆవాలు వేసుకుందాము. అంటే ఒక పావు స్పూన్ అండి.
ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ మెంతులండి, అలాగే హాఫ్ స్పూన్ ఆవాలు. లోపల మనము ఒక ఎండుమిరపకాయ అండి, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసుకున్నాను. పోపు వేగిపోయిందండి. ఇది ఆఫ్ చేసేసి ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకుందామండి. సో స్టవ్ ఆఫ్ చేసి ఇలా వదిలేద్దాము ఒక నిమిషం. పోపు చల్లారాక curd rice యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, సింపుల్ అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయడం వల్ల పిల్లలు కూడా, నార్మల్గా అయితే curd rice ఇష్టం ఉండదు కదండి చాలామందికి పిల్లలు. సో వాళ్ళు తప్పకుండా లైక్ చేస్తారు. పక్కన వడియాలు, మిరపకాయలు అవి కూడా పెడుతున్నాం కదండి, ఎవరికి ఏది నచ్చితే అది చేసుకుని తింటారు. సో అయింది కదండి. ఇప్పుడు ఇది మనము కర్డ్ రైస్లో యాడ్ చేసుకున్నాము. చూసారు కదండి, ఇలా యాడ్ చేసుకుని కలిపేసుకుందాం. ఇప్పుడు చాలా యమ్మీగా ఉంది కదండి, చూడడానికి నోరూరుతుంది. మీకు ఇంకా రిచ్గా కావాలనుకుంటే మనము జీడిపప్పులో వేసుకోవచ్చండి. అలాగే ఇప్పుడు మనకి నార్త్ ఇండియన్ కల్చర్ కొంచెం ఎక్కువ అయ్యి ఇందులో మనకి పొమగ్రనేట్ గింజలని అవని ఇవని కిస్మిస్లని కూడా వేసుకుంటున్నారు. సో ఎవరి టేస్ట్లు ఎవరి ఇంట్రెస్ట్ అలా ఉంటే అది వేసుకోవచ్చండి. చాలామంది మనము యాడ్ చేసేవాళ్ళం కదండి. ఇదివరకు మనం సొంటని, అల్లం అని ఇవే యాడ్ చేసుకునే వాళ్ళము. సో పిల్లలకి పెట్టినప్పుడు కొంచెం అల్లం ఫ్లేవర్ అది కొంచెం మంది పిల్లలకి కొంచెం ఇష్టపడరు కదండి, అందుకని నేను అల్లం అవాయిడ్ చేశాను, అల్లము సొంటి లాంటివి. So curd rice colour change అయితే మళ్ళీ పిల్లలు తినరండి, అందుకని జాగ్రత్తగా చేయాలి మనం. సో చూసారు కదా, విత్ యమ్మీ యమ్మీ వడియాలు curd rice ready అయిపోయింది. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, అమ్మీ అమ్మీగా ఉంది కదా, విత్ చల్లమిరపకాయలు అలాగే వడియాలు. వావ్ కదండి. Thank you.